రోజు మనం విష్ణువు యొక్క పది అవతారాల గురించి తెలుసుకుందాం. ముందుగా మొదటి అవతారం మత్స్య అవతారం. చాలా కాలం క్రితం హయగ్రీవుడు అనే రాక్షసుడు నాలుగు వేదాలను దొంగిలించి సముద్రం అట్టడుగున దాచిపెట్టాడు. వేదాలు లేకపోవడంతో ప్రపంచం జ్ఞానం లేని అంధకారంలోకి జారిపోయింది. అదే సమయంలో మహాప్రళయం కూడా దగ్గర పడింది. భూమి మొత్తం నీటిలో మునిగిపోవడానికి సిద్ధంగా ఉంది. అటువంటి సంక్షోభ సమయంలో సృష్టిని మరియు జ్ఞానాన్ని కాపాడడానికి శ్రీ మహావిష్ణువు ఒక చేప రూపం అంటే మత్స్య అవతారం ఎత్తాడు. అదే సమయంలో సత్యయుగంలో ధర్మనిష్ఠుడైన వైవస్వత మనువు నది ఒడ్డున స్నానం చేస్తున్నాడు. అప్పుడు అతని చేతుల్లో ఒక చిన్న చేప పిల్ల వచ్చి పడింది. ఓ మహారాజా, దయచేసి నన్ను రక్షించు, పెద్ద చేపలు నన్ను తినేస్తాయి. మనువుకు ఆ చేపలపై దయ కలిగి దాన్ని తన కమండలంలో ఉంచుకున్నాడు. కానీ ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఆ చేప నెమ్మదిగా పెరగడం ప్రారంభించింది. అది ఎంత వేగంగా పెరిగిందంటే కమండలం నుంచి ఒక చెరువులోకి, చెరువు నుంచి సరస్సులోకి, చివరకు సరస్సు నుంచి పెద్ద నదిలోకి మార్చాల్సి వచ్చింది. మనువు ఆ చేపను ఎంత పెద్ద జలాశయంలోకి మార్చినా దాని ఆకారం అంతకంతకు పెద్దగా ఎదుగుతూనే ఉంది. చివరికి అతను దాన్ని సముద్రంలో విడిచిపెట్టాడు. అప్పుడు అది ఒక విరాట్ రూపంలో ప్రత్యక్షమైంది. అది చూసి ఆశ్చర్యపోయిన మనువు, మీరు సాధారణ జీవి కాదు, దయచేసి చెప్పండి, మీరు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు ఆ చేప రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఇలా అన్నాడు. ఓ మనువ, త్వరలోనే మహాప్రళయం రాబోతోంది. ప్రపంచం మొత్తం నీటిలో మునిగిపోతుంది. కానీ నువ్వు మరియు మిగిలిన జీవుల సంతతిని కాపాడి ఒక కొత్త సృష్టికి పునాది వెయ్యాలి. ప్రళయం వచ్చినప్పుడు నువ్వు, నీ భార్య, ఏడుగురు మహర్షులు, అన్ని రకాల ఔషధాలు మరియు సమస్త జీవరాశుల విత్తనాలను ఒక పెద్ద పడవలో తీసుకుని సిద్ధంగా ఉండు. నేను మత్స్య రూపంలో వచ్చి ఆ పడవను సురక్షితమైన ప్రదేశానికి తీసుకువెళ్తాను. అక్కడి నుంచే జీవం మళ్లీ ప్రారంభమవుతుంది అని చెప్తారు. మనువు భగవంతుని ఆజ్ఞను పాటించాడు. ప్రళయం వచ్చినప్పుడు మనువు తన పడవలో ఆ భయంకరమైన సముద్రంలో చిక్కుకున్నాడు. అప్పుడు విష్ణువు మత్స్యావతారంలో కనిపించి ఆ పడవను సురక్షితంగా హిమాలయ శిఖరాలకు చేర్చాడు. ఆ ప్రళయమనే చీకటిలో భగవంతుడు మనువుకు ధర్మం, సృష్టి మరియు విశ్వం యొక్క రహస్యాలను బోధించాడు. ఆ తర్వాత హయగ్రీవుడు అనే రాక్షసుణ్ణి సంహరించి నాలుగు వేదాలను తిరిగి దేవతలకు అప్పగించాడు. ఈ విధంగా జ్ఞానజ్యోతి మళ్లీ వెలిగింది మరియు జీవం యొక్క బీజం రక్షించబడింది.